డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కె గంగవరం మండలం దంగేరు గ్రామంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ కు మహిళలు పుష్పాలతో ఘన స్వాగతం పలికారు. ప్రజలందరూ వైసీపీ ప్రభుత్వం పోవాలని, తెలుగుదేశం ప్రభుత్వం వస్తే అందరికీ న్యాయం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా సుభాష్ స్థానిక ప్రజల సమస్యల్ని అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో రావిపాటి వెంకట గణేష్ చౌదరి, మర్రివాడ చిన్నికృష్ణ, బలుసు శివప్రసాద్, ప్రత్తిపాటి సత్యేంద్ర, ఓబిలినేని రాజు, రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ, జనసేన, బీజేపీ ముఖ్య నాయకులు, పెద్దలు, కార్యకర్తలు, అభిమానులు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
చదువుతున్నా కూడా సంవత్సరానికి 15,000 చొప్పున ఒకసారి ఆలోచించండి. మీ అపూర్వమైన స్వాగతాన్ని, మీ ఆశీర్వాదాన్ని కనుక వెలకట్టలేనిది. మీరు చూపించే ఈ అభిమానాన్ని మరి ఆయన
చంద్రన్న కోటేయండి, సైకిల్ కోటేయండి, సైకో జగన్ మాత్రం వద్దు. మిమ్మల్ని చాలా.
ఎవరొద్దని మీరు పోయారు, మీరు రావాలి మరి.
నువ్వు ఏ పార్టీ?
ఎలా అటు వెళ్ళమ్మా.